Cholesterol తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోని నిన్నటి Cyclone Montha ఈరోజు ఉదయానికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోనే మరింత బలపడి తీవ్రమైన సైక్లోన్ లేదా తుఫానుగా అవతరించింది. అది ప్రస్తుతానికి మచిలీపట్నానికి నూట పది కిలోమీటర్ల దూరంలోనూ, కాకినాడకు నూట తొంభై కిలోమీటర్ల దూరంలోనూ, విశాఖపట్నానికి రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలోనూ, ఒరిస్సాలోని గోపాల్పూర్కు నాలుగు వందల పది కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నది. ఇది రాబోయే కొన్ని గంటలలో ఉత్తర వాయువ్య దిశలో పయనించి ఈరోజు సాయంత్రం లేదా మధ్యరాత్రి మధ్యలో కాకినాడ తీరానికి సమీపంలో తీరాన్ని తాకవచ్చు. ఇది తీరాన్ని తాకేటప్పుడు తీవ్ర తుఫానుగానే తాకే అవకాశం ఉంది. ఆ సమయంలో గాలులు తొంభై నుంచి వంద, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉంది. కాకినాడ పరిసర ప్రాంతాలలో సాధారణ అలల కన్నా ఒక మీటరు రమారమి ఉప్పెన ఎగసి పడే అవకాశం ఉన్నది. ఇక ఈ ప్రాంతాల చుట్టుప్రక్కల కొంత తటీయ వర్షం యొక్క ఎద్దడి ఉండే అవకాశం ఉన్నది. అంటే నీరు నిలిచే అవకాశం లేదా నీరు సముద్రపు నీరు లోపలికి ప్రవేశించే అవకాశం కూడా ఉన్నది. ఇక ఈ రెండు రోజుల్లో ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. మూడవ రోజున ఉత్తర కోస్తాలో పలు ప్రాంతాలలో, దక్షిణ కోస్తాలో కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. అతి ముఖ్యంగా ఈరోజు గమనించాల్సిన విషయం, శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఉన్న కోస్తా జిల్లాలన్నింటిలో, అంటే పశ్చిమ తూర్పు కోస్తా జిల్లాలన్నింటిలో కూడా భారీ నుంచి అతి భారీ కొన్ని చోట్ల, అత్యంత భారీ ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఉంది. ఇక నంద్యాల, వైఎస్ఆర్ కడప మరియు అన్నమయ్య జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షం పడే అవకాశం ఉంది. అందుచేత అత్యంత భారీ ఉన్న చోట్ల రెడ్ వార్నింగు, భారీ నుంచి అతి భారీ ఉన్న చోట్ల ఆరెంజ్ వార్నింగు ఇవ్వటం జరిగింది. ఇక పశ్చిమ రాయలసీమ జిల్లాలైన కర్నూలు, అనంతపూర్, శ్రీ సత్యసాయితో పాటు చిత్తూరు జిల్లాలోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉండే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక రెండవ రోజు కూడా కోస్తా జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ, కొన్ని చోట్ల అత్యంత భారీ పడే అవకాశం ఉంది కాబట్టి ఆ జిల్లాలకు కూడా ఇవ్వటం జరిగింది. ఇక ఫ్లాష్ ఫ్లడ్స్ లేదా తత్కాల వరద అంటే కొంచెం తక్కువ సమయంలో వరద సంభవించే ప్రదేశాలు కోస్తా ప్రాంతాల్లో ఉన్నాయి. అందువల్ల ఆకస్మిక వరద ఉండే ప్రదేశాలని మీకు గ్రాఫికల్ రూపంలో సూచిస్తాను. ఇక మత్స్యకారులు ఈరోజు కోస్తా తీరం వెంబడి తీరం ఆవల యాభై అరవై నుంచి డెబ్బై కిలోమీటర్లు, గరిష్టంగా ఎనభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఈరోజు మధ్యాహ్నం వరకు ఉంది. మధ్యాహ్నం తరువాత ఈ గాలుల యొక్క తీవ్రత పెరిగి తొంభై నుంచి వంద వరకు క్రమంగా పెరిగే అవకాశం ఉంది. గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వరకు చేరే అవకాశం ఉంది. రేపు గాలుల యొక్క ఉధృతి ఉదయానికి డెబ్బై నుంచి ఎనభై, అరవై నుంచి డెబ్బై, గరిష్టంగా ఎనభై వరకు చేరుకున్న తరువాత సాయంత్రానికి నలభై ఐదు నుంచి యాభై ఐదు, గరిష్టంగా అరవై ఐదు వరకు ఉండే అవకాశం ఉంది. ఇక సాయంత్రం తర్వాత అది ఇంకా క్రమేపీ బలహీనపడి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు వరకు చేరుకునే అవకాశం. మూడవ రోజు అనగా ఇరవై తొమ్మిదవ తేదీన కోస్తా తీరం వెంబడి తీరం ఆవల దానికి ఆనుకుని ఉన్న సముద్ర ప్రాంతంలో కూడా ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల ఈ రోజు నుంచి రాబోయే మూడు రోజులు కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ఆంధ్ర కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవులన్నింటిలో కూడా ప్రమాద హెచ్చరికలు ఉన్నాయి. ముఖ్యంగా కాకినాడలో పదవ నెంబరు ప్రమాద హెచ్చరికను, ఇక విశాఖపట్నం గంగవరంలో తొమ్మిదవ నంబరు ప్రమాద హెచ్చరికను, మచిలీపట్నం, నిజాంపట్నం ఓడరేవు, కృష్ణపట్నం ఓడరేవుల్లో ఎనిమిదవ నంబరు ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది. కాబట్టి ఆయా వర్గాలకు సంబంధించినంత వరకు సమాచారాన్ని విస్తృతంగా కూలంకషంగా చర్చించి ఆయా వర్గాలకు తెలియజేయటం జరిగింది. విపత్తు నిర్వహణ యాజమాన్య సంస్థ, జిల్లా యంత్రాంగాలు, రాష్ట్ర ప్రభుత్వం తమ కృషిని చేస్తున్నాయి. ప్రజలు కూడా సహకారాన్ని అందించి ఈ విపత్తు నుంచి తమను తాము రక్షించుకోవాల్సిందిగా కోరడమైంది. నిన్న చెప్పుకున్నట్లుగా పూరిళ్ళు లాంటి వల్నరబుల్ స్ట్రక్చర్స్ ఏమైనా ఉంటే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక లోతట్టు ప్రాంతాలలో నీరు చేరే అవకాశం ఉంది. ట్రాఫిక్ నియంత్రణ చేయాల్సిన అవసరం ఉంది. కమ్యూనికేషన్ పవర్ లైన్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కొండ చర్యలు కొన్ని చోట్ల పడే అవకాశం ఉంది. మడ్ స్లైడ్ అంటే బురద లాంటి మట్టి పెళ్ళలు, చిన్న లూజ్ స్ట్రక్చర్స్ ఏమైనా ఉన్నట్టయితే అవి కూడా భూస్ఖలనం జరిగే అవకాశం కనిపిస్తున్నది. కాబట్టి లూజ్ స్ట్రక్చర్స్ దగ్గర ఇటువంటి మట్టి పెళ్ళలు పడే చోట్ల ప్రజలు వెళ్లకుండా దూరంగా ఉండాల్సిందిగా కోరుకోవడం జరిగింది. ఇక ఉరుములు మెరుపులు ఉన్న చోట్ల చెట్ల కిందకి కానీ అసురక్షిత భవనాల దగ్గరకు కానీ వెళ్లకుండా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళవలసిందిగా చెప్పడం జరిగింది. ఫిషింగ్ ఆపరేషన్స్ అన్నీ కూడా టోటల్గా కొన్ని రోజుల నుంచి సస్పెండ్ చేసాం. ఇంకా మూడు రోజులు ఆ పరిస్థితి కొనసాగుతుంది. కాబట్టి ఏ వర్గానికి సంబంధించిన వారు జన సామాన్య ప్రజలు కూడా ఈ విశిష్టమైన హెచ్చరికలని దృష్టిలో ఉంచుకొని తమను తాము రక్షించుకుంటూ ముందుకు సాగాల్సిందిగా కోరటం.
సార్, యాక్యురేట్గా యాక్యురేట్గా ఎన్ని గంటల ప్రాంతంలో తీరం దాటుతుంది సార్?
తీరం దాటిన ప్రభావం ఎలా ఉంటుంది సార్? తీరం దాటిన
యాక్యురేట్గా ఎన్ని గంటల ప్రాంతంలో?
యాక్యురేట్ అని చెప్పటం కరెక్ట్ కాదు. ఎందుకు అంటే ఇది ఒక ఫేజ్లో ఒక సైక్లోన్ ఉందంటే దానికి ఒక ఐ ఉంటుంది, ఐ చుట్టూ క్లౌడ్ వాల్ ఉంటుంది, ఈ మొత్తం స్ట్రక్చర్ మూవ్ అవుతుంది. కాబట్టి ఇన్ని గంటల మధ్య అని చెప్తారు ఇప్పుడు కూడా. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో సాయంత్రం నుంచి రాత్రి లోపల తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇప్పుడు మీకు చెప్పినట్లుగా కాకినాడకి ఇంకా నూట తొంభై కిలోమీటర్ల దూరం ఉంది.
తీరాన్ని తాకిన తర్వాత తీరాన్ని తాకిన తర్వాత పూర్తిగా బయట అంటే ల్యాండ్ ఫాల్ అవడానికి ఎంత సమయం పట్టే అవకాశం
ప్రభావం ఎక్కువగా ఏ
తీరాన్ని తాకటం మొదలుపెట్టిన తర్వాత సాధారణంగా ఒక గంట
సాధారణ
అలా చూడండి, అలా చూడండి.
గంటన్నర సేపు మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా కూడా మీకు లేటెస్ట్ సమాచారాన్ని మన మీడియా గ్రూప్లో, తర్వాత ఈ సిడబ్ల్యూసి ప్రెస్ గ్రూప్లో ఉంచడం జరుగుతుంది. ఏవైనా అవకాశం ఉంటే సమాచారాన్ని తెలుసుకోండి. మీకు నిరంతరం బులెటిన్స్ వస్తూనే ఉంటాయి.
అంటే వాతావరణంలో ఈ మార్పులు ఏంటి సార్? ఒకసారి సడన్ గా ఎండ వస్తుంది, వర్షం పడుతుంది, అసలు ఈ కారణాలు ఏంటి?
ఇంతవరకు ఉన్నవి పెరిఫెరల్ అవుటర్ బ్యాండ్స్ వల్ల వచ్చాయి. సిస్టము అలా కాన్సన్ట్రేట్ అయ్యే కొద్దీ అది కుచించుకుపోతుంది, లోపలికి వెళ్తుంది. నిన్నటి వరకు ఉన్నదంతా కూడా పెరిఫెరల్ బ్యాండ్సే. దానివల్ల విశాఖపట్నంలో ఇరవై ఒక సెంటీమీటర్ల వర్షపాతం గరిష్టంగా నమోదైంది అనంతపురం ఏరియాలో. మా అబ్జర్వేటరీస్లో నైన్టీన్ సెంటీమీటర్స్ వర్షపాతం నమోదైంది.
సార్ అసలు ఎక్కడ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయి సార్? కోనసీమ ఏరియా ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుందని చెప్తున్నారు. అసలు
ఒకటి మీకు ఇందాక చెప్పుకున్నట్టుగా కాకినాడ పరిసర ప్రాంతాల్లో, అంటే కాకినాడకు అటువైపు ఇటువైపు ఉన్న రమారమి రెండు జిల్లాల్లో ఎక్కువ అవకాశం ఉంటుంది. మిగతా జిల్లాల్లో కూడా వర్షం ఎక్కువగా ఉంటుంది.
సార్ ఉప్పెన ఉప్పెన సార్
సార్ ఉప్పెన అన్నారు సార్.
విండ్ డిస్ ఇందాక కూడా మీకు చెప్పినట్టు విండ్ని మూడు క్వాడ్రెంట్స్, మూడు సర్కిల్స్గా విభజించినట్టయితే ఒక ప్రాంతం తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వరకు వేగం ఉండే ప్రాంతాన్ని చూపించాం. ఇంకా మిగతా ప్రాంతం అరవై నుంచి తొంభై. ఇంకొక సర్కిల్ ఉంది, అదేమో Fifty to sixty. కాబట్టి ఈ మూడు సర్కిల్స్లో ఉన్న ఏరియాని బట్టి వాటి యొక్క డ్యామేజ్ ఉంటుంది. ఇన్నర్ సర్కిల్లో ఎక్కువ విండ్ స్ట్రెంగ్త్ ఉంటుంది కాబట్టి ఆ ఏరియాలో ఎక్కువ డ్యామేజ్ ఉంటుంది. అంటే ఏంటి, కాకినాడ పరిసర ప్రాంతాలలో ఇంచుమించు ఒక యాభై నుంచి వంద కిలోమీటర్లు ఆన్ ఐదర్ సైడ్ ఎక్కువ డ్యామేజ్ ఉండే అవకాశం ఉన్నది. ఎక్కువ డ్యామేజ్ అంటే ఏంటి, విండ్ స్ట్రెంగ్త్ ఎక్కువ, రెయిన్ఫాల్ ఎక్కువ ఇంటెన్సిటీతో పడుతుంది, క్లౌడ్ వాల్ ఉన్న రీజియన్లో ఎక్కువ వర్షాలు పడతాయి. అలాగే స్టామ్
ఏ పోర్టులకి ప్రధాన హెచ్చరికలు ఇచ్చేశారు?
ఇందాకే చెప్పాను కదా మీకు ప- పదో నెంబర్ ప్రమాద హెచ్చరిక కాకినాడ.
సార్, కాకినాడ ఉప్పెన అంటున్నారు, కొంచెం డీటెయిల్ గా.
ఉప్పెన అన్నది ఒక వాటర్ టవర్ లాంటిది. మామూలుగా సముద్రంలో అల- అలలు కూడా ఉంటాయి. ఆ అలలు కూడా వాటికి వేవ్స్, క్రెస్ట్ ఇవి ఉంటాయి, ట్రఫ్స్. అది కాకుండా సముద్రానికి దగ్గరగా వచ్చేటప్పుడు ఒక స్తంభంలాగా నీరు ఒక మీటర్ ఎత్తు వరకు ఎక్యుములేట్ అయ్యి అది కోస్తా తీరాన్ని ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా ఆ నీరు లోతట్టు ప్రాంతాల్లో చేరి ఉప్పు నీరు కూడా చేరే అవకాశం ఉంటుంది. దాన్ని కోస్టల్ ఇనండేషన్ అంటారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.